కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
రైట్,
హలో హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
భాను, వైజాగ్.
ఓకే భాను గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
చెప్పండి అమ్మా.
Sugar వచ్చిందండి.
ఎప్పటి నుంచి వచ్చిందమ్మా?
మూడు నెలలు.
మూడు నెలలు. గ్లైకోసిలేటెడ్ హెచ్బి చేశారా?
చెప్పారండి, వన్ ఎయిటీలోనే.
ఎంత ఉందన్నారు అది?
వన్ ఎయిటీ అండి.
అది పోస్ట్ పాండింగ్ కాదు, అంటే మామూలుగా మూడు నెలలకి కలిపి ఉండే ఒక హెచ్బి వన్ ఏసీ అంటారు కదా, అది చేశారా?
అంటే నాకు తెలియదు, మా డాడీకి వచ్చింది షుగరు.
అది ఒకసారి చేయించండి, దాంట్లో కొంచెం అక్యురసీ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు వన్ ఎయిటీ వచ్చిన తర్వాత దానివల్ల అదే కన్ఫర్మేషన్ కాదు. రెండు సార్లు మూడు సార్లు చెక్ చేశారమ్మా?
చెక్ చేశారండి.
అంటే ఫాస్టింగ్లో ఉందా ఇది వన్ ఎయిటీ?
అవునండి.
ఓకే, అయితే మీరు కొంచెం అంటే డయాబెటిక్ మెడిసిన్ స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేశారమ్మా?
ఏంటండి?
మెడిసిన్ స్టార్ట్ చేశారా అంటున్నాను.
అవునండి.
ఇంగ్లీష్ మందులు వాడుతున్నారా?
వాడుతున్నారండి.
అదే వాటితో పాటు ఆయుర్వేదిక్ మందులు కూడా వాడండి. మా ఆయుర్వేద ఆసుపత్రికి వస్తే will give that, అంటే మిమ్మల్ని మళ్ళీ క్షుణ్ణంగా పరీక్షించాలన్నీ.
హ్మ్.
ఇప్పుడు వాత పిత్త కఫ ఇవన్నీ మనం క్వశ్చన్స్ ఈ ఫోన్లో అడగాలంటే it is highly, అంటే Sugar level ఉందనేది మనం ఈ మందులు చెప్పకూడదు.
అవును. హ్మ్. impossible. హ్మ్.
మనం ఒకసారి వచ్చి ఏ దోషంలో వాళ్ళు డామినెన్స్ ఉన్నారు, నేను చెప్పాను కదా స్థూలంగా అంటే ఒబెసిటీగా ఉన్నారా కృశంగా ఉన్నారా అనేది మనకు ఇట్లా కూడా తెలియదు.
ఓకే. హ్మ్. అయితే డాక్టర్ గారు
అందువల్ల the principles of Ayurveda is highly different than the other science, and the based on prakriti and based on sthula, based on krusha, based on their taste and the blood also will check it.
హ్మ్. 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 Okay. ఫైనల్‌గా డాక్టర్ గారు ఒకసారి చెప్పండి.
Mostly ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు డైట్లో కూడా they can be ఆల్టరేట్.
హ్మ్.
ఇప్పుడు కాకరకాయ ఉంది, కాకరకాయ రసములో వేప చిగురులు వేసుకొని ఇట్లాంటి హోమ్ రెమెడీస్తో వాళ్ళు ఎంతైనా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. చెప్పండి ఇంకేదన్నా Home remedies ఎలాగా?
అదే ఇప్పుడు కాకర ఇప్పుడు ఈ ఉంది మా దగ్గరకు వచ్చే మునుపు వరకు ఇట్లాంటి డైటింగ్లో చేంజెస్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కాకరకాయతో పాటు వేప చిగుర్లు రసం ఈ రెండు కలిపి morning and evening two times తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మెంతులు, ఫెనుగ్రీక్ ఎప్పుడు మనం అసలు మెంతులు వేసే కాన్సెప్టే అది.
హ్మ్. హ్మ్.
మన మెంతులకి ఈ షుగర్ లెవెల్స్ని తగ్గించే ఆల్రెడీ రీసెర్చెస్ కూడా ఉన్నాయి చాలా.
ఓకే. హ్మ్. అంటే చేదు తత్వంగా ఉన్న వాటిల్ని ఎక్కువగా తీసుకోవాలని చెప్తున్నారా?
ఫెనుగ్రీక్ ఇప్పుడు అవి కూడా ఏంటంటే ఈ మెంతులు కూడా నైట్ బటర్ మిల్క్లో నానబెట్టి morning and evening next day they can take that at least one spoon of powder.
హ్మ్. Okay. హ్మ్.
So many people even ఆహార విహార ఈ రెండు ఇట్లాంటి వాటితోనే చాలామంది నా పేషెంట్స్ they are good, కంట్రోల్లో ఉంటూ అట్లా ఉంటూ.
హ్మ్. okay. కంట్రోల్‌లో ఉందంటారా? ఓకే. కాకరకాయ అండ్ వేప.
వేపాకు అది ఈవెన్ త్రిఫలా చూర్ణం కూడా so it is also having శోషణ ప్రాపర్టీ.
ఓకే. హ్మ్.
అంటే ఏదైతే main cause of this diabetes ఎప్పుడైతే ఈ క్లేదాన్ని ఎప్పుడు బయటికి పంపిస్తుందో వాళ్ళు ఎప్పుడు దాన్ని గ్రహించే మెడిసిన్స్ తీసుకోవాలి. అంటే ఈ త్రిఫలాకి ఇట్లా ఉంది, ఇన్ కామన్గా ఇట్లాంటివి మనం తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. రైట్.
ఎవ్రీడే they have to take తీసుకుంటూ మా దగ్గరికి రావాలి ఫస్ట్.
అవి ఇవి తీసుకుంటూ కొంచెం వ్యాయామం చేసుకుంటూ.
సి, ఇవి ఏదో ఉచిత సలహా చెప్పామనేసి most of the educated people are doing by seeing YouTube and T V channels and they are not running for.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే సలహా మా దగ్గరకు వచ్చినప్పుడు ఎంటైర్ మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
It is a common for, అంటే ఫస్ట్ కండిషన్స్లో అది కూడా కొంతమందికే it is indicated, it's not for all.
Okay.
In జనరల్గా మనం అసలు యాజ్ ఎ డాక్టర్గా I won't recommend ఇంత బ్లైండ్గా, I don't say like other doctors.
right. హ్మ్. <chuckles> ఎందుకంటే వాళ్ళ శరీర తత్వాలను బట్టి కూడా మీరు ప్ర హ్మ్.
If they come to us అన్నప్పుడు so many things we have to see.
Treatment అనేది ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు ఆహార పథ్య విహారాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం అవన్నీ కరెక్ట్ చేసేదానికి ఒక ఛాన్స్ ఉంటుంది. నిదాన కారణాలన్నీ అవాయిడ్ చేయమని చెప్పాలి.
హ్మ్. Right. Right. Thank you so much అండి.